ఇప్పుడు దాకా చేసే అన్ని సినిమాల్లో నేను హీరో కాదు హీరో కాదు అని చెప్పాను. ఈ సినిమాలో ఫస్ట్ టైం చెప్తున్నాను, నేను ఈ సినిమాలో హీరోయిన్, ఈ సినిమాని హీరో ఈ అమ్మాయి చాలా చాలా బాగా చేసిందండి. She fantastic in the film. నాతో ఫస్ట్ సినిమా చేసిన ఈ అమ్మాయికి చాలా చాలా thanks. ఈ సినిమాలో నా కాన్స్టెంట్గా ఒక ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ డ్రాప్ అవ్వకుండా ఈ అమ్మాయి చూసింది. ఈ అమ్మాయికి చాలా కంగ్రాచులేషన్స్. అండ్ ఆ హహా హాసిని మీరు లైఫ్ లాంగ్ మర్చిపోరు, అది నాకు తెలుసు. అది భాస్కర్కి అమ్మాయి వల్ల జరిగింది. Thank you so much Genelia, your star, congratulations.
Thank you sir, thank you very
ఇప్పుడు దాకా చేసే అన్ని సినిమాల్లో నేను హీరో కాదు హీరో కాదు అని చెప్పాను. ఈ సినిమాలో ఫస్ట్ టైం చెప్తున్నాను, నేను ఈ సినిమాలో హీరోయిన్, ఈ సినిమాని హీరో ఈ అమ్మాయి చాలా చాలా బాగా చేసిందండి. She fantastic in the film. నాతో ఫస్ట్ సినిమా చేసిన ఈ అమ్మాయికి చాలా చాలా thanks. ఈ సినిమాలో నా కాన్స్టెంట్గా ఒక ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ డ్రాప్ అవ్వకుండా ఈ అమ్మాయి చూసింది. ఈ అమ్మాయికి చాలా కంగ్రాచులేషన్స్. అండ్ ఆ హహా హాసిని మీరు లైఫ్ లాంగ్ మర్చిపోరు, అది నాకు తెలుసు. అది భాస్కర్కి అమ్మాయి వల్ల జరిగింది. Thank you so much Genelia, your star, congratulations.
Thank you sir, thank you very.